బర్రకి బర్రకి ఎంత డిస్టెన్స్ పెట్టుకోవాలి, ఎంత పొడవు పెట్టుకోవాలి, ఎంత వెడల్పు పెట్టుకోవాలి అని చెప్పేసి చాలా మందికి డౌట్లు ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి నేను గాడి దగ్గర నుంచి ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ వరకు నేను టోటల్గా 10 అడుగుల డిస్టెన్స్ అయితే తీసుకున్నా. ఈ 10 అడుగులు పెట్టడానికి కారణం వచ్చేసి బర్రకి మనకి ఇక్కడ 2 అడుగులు గ్యాప్ అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే మనం తాడు కడతాం కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి 2 అడుగులు తేడా వస్తుంది. ఇంకోటి బర్ర వచ్చేసి 7 అడుగులు ఉంటుంది. 7 అడుగులు మొత్తం వచ్చేసి 9 అడుగులు. ఇంకా ఒక అడుగు మనకి గ్యాపే ఉంటది. ఎందుకంటే రేపు మనం నడవడానికి కానీ, లేదంటే అవి పడుకునే ముందు పేడ పెడుతుంటాయి కొన్ని కొన్ని, ఆ పేడను తీసుకొచ్చి దగ్గరగా లాగడానికి కానీ మనకైతే యూస్ఫుల్ ఉంటుంది. అలానే మనం ఎప్పుడన్నా మధ్యలోకి వెళ్ళినప్పుడు మన కాళ్ళు తొక్కకుండా పాలు తీసేటప్పుడు ఫ్రీగా ఉండడానికి బాగుంటది. ఇంకోటి మెయిన్ కంఫర్ట్ జోన్ వచ్చేసి బర్రెలు పడుకోవడానికి చాలా బాగుంటది. మెయిన్ గా కంఫర్ట్ అది ఇంపార్టెంట్. అందుకని చెప్పేసి 4 అడుగులు పెట్టాను. చాలా మంది 3 అడుగులు పెడుతూ ఉంటారు, కానీ 3 అడుగులు పెట్టడం అయితే కరెక్ట్ కాదు. సో 4 అడుగులు పెట్టుకోండి. కుదిరితే మీకు ఇంకా స్ట్రాంగ్ గా ఉండాలి, ఇంకా పర్ఫెక్ట్ గా ఉండాలనుకుంటే 4.5 ఫీట్ అయినా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. కంప్లీట్ డైరీ ఫామ్ షెడ్ video కావాలనుకుంటే బయోలో లింక్ ఉంది, వెళ్ళి చూడొచ్చు. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్.